ఓం నమ శివాయ. పరబ్రహ్మ పరమాత్మ మహాజగృత సతీ ఫలయ బ్రహ్మ హరిహరాయ గుణాత్మే సర్వకవితిగామే దర్శ దర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 సోహ. ప్రజలందరికీ నమస్కారము. శ్రీ karkataka rasi phalithalu Shri క్రోధినామ సంవత్సరం 2024 డిసెంబర్ మాసం. మరి పునరస్తు నక్షత్రము 4 పాదములు, పుష్యమి నక్షత్రము 4 పాదములు, అశ్లేష నక్షత్రము 4 పాదములు కలిస్తేనే karkataka rasi phalithalu. ఈ karkataka rasi వాళ్ళకి ఆదాయము చాలా వరకు 14% కనబడుతుంది. ఖర్చు శాతం 2, అవమానాలు 6, రాజపూజిత 6. కాబట్టి ఈ రాశి వాళ్ళకి ముందుగా రేపు వాన వస్తుందంటే ఇవాళ వరకు గొడుగు రెడీ చేసుకుని పెట్టుకుంటారు. అంటే ముందు జాగ్రత్త ప్రకారంగా ఇల్లు నడుస్తుంటారు. మరి ఇలా జాతక విధానంలో చూసుకుంటే మంచి మనసు, మంచి ఆలోచన, మంచి తెలివితేటలు, మంచి విధానము ఇలా జాతకంలో కనబడుతుంది. మరి 1, 2, 3 సంవత్సరాల నుంచి ఏ కార్యక్రమం అనుకున్నా, ఏ పనికి చేయాలనుకున్నా కూడా కొన్ని కొన్ని బ్రేకులు పడిపోతున్నాయి. మరి విద్యారంగంలో చాలా వరకు అభివృద్ధి అనేది పెద్దగా కనబడతలేదు. మరి వీళ్ళ ఆలోచన ఎలా ఉంటుందంటే పెద్ద పెద్ద ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. పెద్ద పెద్ద ఆలోచనలు ఆలోచిస్తుంటారు. కానీ ఏ ఆలోచన ఆలోచించినా కూడా ఏదో ఒక బ్రేక్ తగులుతుంటుంది. చేతికాడికి వచ్చినది చేజారిపోవటం, మనశ్శాంతి ఉండకోకుండా మానసికంగా ఇబ్బందులు పడటం, అలాంటిది కొన్ని సమస్యలతో సతమతమైపోయి మైండ్, మనసు, ఆలోచన విధానము చాలా వరకు బ్రేక్ అయిపోతుంది. మరి వ్యవసాయ రంగంలో చూసుకుంటే మంచిగా డెవలప్మెంట్ కావాల్సిన యోగం అనేది కనబడుతుంది. మంచి స్థాయిగా సాధించేస్తారు. మరి కొత్త కొత్త ఉద్యోగాల విషయాల్లో మార్పులు కానీ, స్థాన మార్పులు కానీ, లేదా వాహనములు, బండ్లు కూడా కొన్ని నూతన బండ్లు కూడా కొన్ని నూతన మార్పులు కూడా కొన్ని రావాల్సినవి కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి అవి కూడా అతి దగ్గరలోనే పెద్ద పెద్ద విధానాల ప్రకారంగా వీళ్ళు ఏ విధంగా ఊహించుకుంటారో అదే విధంగా వచ్చే సిచ్యువేషన్ వీళ్ళ జాతకంలో కనబడుతుంది. కాబట్టి స్త్రీ వల్ల వీళ్ళకి అదృష్ట యోగం అనేది బాగా కలిసి వస్తుంది. స్త్రీ వల్ల వీళ్ళ జాతక చక్రం తిరుగుతుంది. కాబట్టి ఆ స్త్రీని ఊహించని మలుపు, ఊహించని అదృష్టము, ఊహించని సంఘటనలు వీళ్ళ జాతక విధానాల్లో కనబడుతున్నాయి. మరి ఏ కార్యక్రమం చేసినా, ఏ పని చేసినా కూడా ఈ మధ్యలో వాళ్ళకి ఎదుగుదల లేకోకుండా, డెవలప్మెంట్ లేకోకుండా, మనశ్శాంతి లేకోకుండా మానసికంగా కొంచెం ఇబ్బందులు పడుతుంటారు. ఆ మానసికంగా ఇబ్బందులు పడే వాళ్ళకి ఇప్పుడు వాళ్ళకి మంచి టయాలు అనేది దగ్గరలో వస్తున్నాయి. కానీ మరి నీకు వీళ్ళకి కొంత గ్రహాలు కొన్ని అనుకూలంగా లేవు.
కొన్ని గ్రహాలు అనుకూలం లేని దాని వలన వీళ్ళు ఎంతలా పని అనుకున్నా కూడా ఆ పని బ్రేక్ అయిపోవటం, చేతికాటికి రావటం, నోటికి అందుకోకుండా పోవటం, అలాంటిది సమస్యల మీద సమస్యలు ఇలా జాతకంలో ఎదురవుతున్నాయి. మరి ఈ జాతకములు ఇలాగే ఉంటే చాలా వరకు ప్రమాదకరం అనేది కనబడుతుంది. ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి వీళ్ళకి రాజకీయ ఫలితాల్లో కానీ, తర్వాత ఉద్యోగ ఫలితాల్లో కానీ, స్థానంలో కానీ మార్పులు కొన్ని రాబోతున్నాయి. సొంత స్థానం ఒకటి తీయాల్సి ఉంది. పెద్దవాళ్ళు కట్టించిన గూడు కాకోకుండా వీళ్ళ సొంతంగా కొన్ని గూడు కానీ, ఒక ప్లానింగ్ కానీ, కొన్ని వాహనములు కానీ వీళ్ళ జాతకములు అనేది అతి దగ్గరలోనే కనబడుతున్నాయి. ఆ భగవంతుడు దయ వల్ల తప్పకుండా పెద్ద పెద్ద స్థాయికి వెదిగి పెద్ద పెద్ద ఆలోచనలు వీళ్ళకి తెలివితేటలు వచ్చేసి వీళ్ళ పట్టుకున్న గ్రహాలు వదిలిపోతే వీళ్ళకి అనుకున్నది అనుకున్నట్టుగా తప్పకుండా విజయవంతం అయ్యే మార్గాలు ఉన్నాయి. కాబట్టి వీళ్ళకి కొంత చేయాల్సిన వాళ్ళు సాయం చేస్తున్న వాళ్ళు ఇబ్బంది పెడుతుంటారు. ఎవరు నమ్ముతారో వాళ్ళే వీళ్ళకు మోసం చేస్తుంటారు. కాబట్టి వీళ్ళు దగ్గర దాపు వాళ్ళని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. దగ్గర దాపు వాళ్ళని ఏం కాదులేని మూర్ఖత్వంగా ఆలోచన పెట్టారనుకోండి, జీవితాంతం మీరు బాధపడాల్సి వస్తుంది. దానివల్ల ఇబ్బందులు ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. చికాకులు కొన్ని ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. మనశ్శాంతి లేకోకుండా కొన్ని ఇబ్బందులు అయ్యే మార్గాలు ఉన్నాయి. మరి ఈ జాతకంలో ఉండవలసిన వాళ్ళకి ఏ కార్యక్రమం అనుకున్నా కూడా చేతి కాటికి రావటం, చేజారిపోవటం, ఇస్తున్న వాళ్ళు ఇవ్వకోకుండా పోవటం, ఏదో ఒక సమస్య మీద ఒకటి కాకపోతే ఒకటి సమస్యలు కొన్ని ఎదురవుతుంటాయి. మరి ఈ జాతకంలో ఉండవలసిన వాళ్ళకి భూమిలో బంగారం దొరికే యోగం కూడా కనబడుతుంది. అది ఒక స్నేహ ధర్మంలో కానీ, ఒక స్త్రీ ధర్మంలో కానీ, ఒక ఫ్రెండ్షిప్ ధర్మంలో కానీ వీళ్ళకు ఊహించని మలుపు, ఊహించని విధానాలు, పెద్ద పెద్ద విధానాలు వీళ్ళకి జాతకంలో కనబడుతున్నాయి. ఆ భగవంతుడి దయ వల్ల వీళ్ళు తప్పకుండా దాన్ని సాధిస్తారు. ఆ దేవుడి దయ వల్ల వీళ్ళు అనుకున్నది అనుకున్నట్టుగా జరిగిద్ది. తప్పకుండా ఎలాంటి ఇబ్బందులు అనేది ఉండవు. కాబట్టి మీరు ఎలాంటి సందేహం ఉన్నా మీరు ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి ఒకసారి కింద ఉండాల్సిన నెంబర్కి మమ్మల్ని సంప్రదించినట్టుగైతే మీ యోగాన్ని బట్టి, మీ నక్షత్రాన్ని బట్టి, మీ జాతక విధానాన్ని బట్టి ఎలా ఉందా అనేది చూసి మేము చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. నమః శివాయ.